హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అర్థమవుతుంది కదా, నేను నిన్న వీడియో అప్లోడ్ చేశాను, ఈరోజు అప్లోడ్ చేస్తా అని చెప్పాను. ఆవకాయ ఎలా పెడతారు అని చెప్పేసి ఇక్కడ దాన్నే చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా చూడటానికి, టేస్టీ కూడా అలాగే ఉందండి. ఇక్కడ వచ్చేసి మ్యాంగోస్ నేను చిన్న రసాలు తీసుకున్నాను. వాటిని తొడియాలు తీసివేసి వాటర్లో వేసి వాటిని శుభ్రంగా కడుక్కొని చక్కగా ఒక క్లాత్ మీద తడంతా ఆరిపోయేలా తుడిచేసుకొని ముక్కలు కట్ చేసుకోవాలండి. మీడియం లేదా కొంతమంది చిన్న ముక్కలు పెద్ద ముక్కలు కట్ చేస్తారు. మేమైతే మీడియం సైజ్ కట్ చేసుకున్నాము. చిన్నవి కావు అలానే పెద్దవి కావు. ఫస్ట్ దీని ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ ముక్కలు ఎన్ని ఉన్నాయో ఫస్ట్ చూసుకోవాలి. నాకైతే ఇక్కడ కేజీ డబ్బాతో ఒక 5 అయ్యాయండి. 5 అయినప్పుడు నేనేం చేశానంటే 5 కేజీలు అంటే 5 డబ్బాలు అయ్యాయి కదా, ఆ డబ్బాతోనే కేజీ అంటే ఆ డబ్బాతో ఫుల్గా కారం వేసి ఇంకో హాఫ్ వేసానండి కారం. అలాగే సాల్ట్ వచ్చేసి కేజీకి కొంచెం తక్కువ హెల్త్గా చూపిస్తున్నాను కదా అలా తీసుకున్నాను. తరువాత మెంతులు చక్కగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టాను. ఆ చిన్న గ్లాస్ మెంతుల పొడి తీసుకున్నాను. అలాగే ఆవాల పొడి కూడా ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. పసుపు వచ్చేసి ఆప్షనల్ అండి, నేనైతే వేసాను, ఎక్కువ వేయలేదు, ఒక 4-5 స్పూన్స్ అయితే వేసాను. తర్వాత వెల్లుల్లి ఎంత వేస్తే అంత బాగుంటుందండి. చాలామంది వెల్లుల్లి ఇష్టపడతారు, నాకైతే ఫుల్గా ఇష్టము, నేను ఎక్కువే వేసాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వెల్లుల్లి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, వెల్లుల్లి అయితే వేయండి. ఇక్కడ వీటన్నిటిని ఆయిల్ వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. అస్సలు కలుపుతుంటేనే మనకి నోరు ఊరిపోతుంటుంది. ఆ ఫ్లేవర్ చూస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది. అన్నీ ముక్కకు పట్టేలా చక్కగా కలుపుకోవాలండి ఆయిల్ వేస్తూ. ఆయిల్ వచ్చేసి శనగ నూనె, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే విషయం. ఇలా చక్కగా ముక్కంతా పట్టేలా కారం, ఉప్పు, పసుపు, వెల్లుల్లి, ఆవపిండి, మెంతిపిండి కలిసేలా ఆయిల్కి ముక్కకి ఇలా కలుపుకుంటూ ఒక గిన్నెలో వేసుకోవాలి. లేదా జాడి లేదా డబ్బా ఏది ఉంటే అది వేసేసుకొని ఇలా చక్కగా కలుపుకుంటూ ఆ డబ్బాలో వేసేసుకోవాలండి. మొత్తం కలుపుకుంటూ ఆ డబ్బాలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత 3 డేస్ మూత పెట్టేసి ఉంచాలి. 3 డేస్ తర్వాత ఒకసారి ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత మనం 3 డేస్ అయిన తర్వాత చక్కగా దాన్ని తిప్పుకోవాలండి. తిప్పుకొని 3 డేస్కి టేస్ట్ చూడొచ్చు. ఇలా మేమంతా కలిపిన తర్వాత ఇలా ఉంది. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టాము. 3 డేస్ తర్వాత తీసి దాన్ని చక్కగా మేము తిప్పామండి. తిప్పిన తర్వాత సాల్ట్ కానీ అలాగే కారం కానీ ఏదైతే ఆయిల్ కానీ తక్కువైతే వేసుకోవాలి. బట్ మేము ఆయిల్ కొంచెం తక్కువగానే ఉంది. మేము కలిపేటప్పుడు 3 డేస్ తర్వాత ఆయిల్ని ఇంకా చక్కగా వేసి కలిపి 3 డేస్ తర్వాత ఈ గిన్నెలో తీసేసానండి. ఎందుకంటే గిన్నెలో ఉంచితే గిన్నె పాడైపోతుంది. బట్ ప్లాస్టిక్లో పెట్టేసుకోవాలి లేదా జాడీలో పెట్టేసుకోవాలి. ఇలా మేము కలిపేసి చక్కగా 3 డేస్ తర్వాత ముక్క మొత్తం కలిసేలా ఒకసారి మొత్తాన్ని అడుగు వరకు కలిసేలా తిప్పేసుకొని ఈ డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాము. తెల్లగున్న డబ్బాలలో పెట్టండి, ఇవైతే స్మెల్ రావు, నాకు మా అమ్మ చెప్పింది. బట్ తెల్లగున్న డబ్బాలు యూజ్ చేయండి జాడీ మనకు అందుబాటులో లేకపోతే. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఆయిల్ తక్కువైనా లేదా ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా చూసి వేసేసుకోండి. మరీ మెంతిపిండి ఆవుపిండి ఎక్కువ వేయబాకండి, ఎందుకంటే మెంతిపిండి వచ్చేసి చేదు వస్తుంది. ఆవుపిండి ఏంటంటే కలర్ చేంజ్ అవుతుందండి, బ్లాక్ కలర్లో వస్తుంది. బ్లాక్ కలర్లో వస్తే మరీ తినబుద్ధి కాదు కదా, ఇలా రెడ్గా ఉంటేనే కారం చాలా బాగుంటుంది. వర్షాకాలంలో మనకి ఎక్కువ తినాలనిపిస్తుంది కదా, అందరూ వీలైనంత తొందరగా వర్షాలు పడకముందే ఈ పచ్చడిని అయితే పెట్టేసుకోండి. లాస్ట్కి ఫైనల్గా మాకైతే 3 డేస్ తర్వాత 5 డేస్కి మా పికిల్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. కొంచెం ఆయిల్ తక్కువైతే పోసేసి మొత్తం కలిపేసి స్టోర్ అయితే చేసుకున్నాము. తప్పకుండా మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. అంతేనండి ఈ వీడియో.